అందరికీ వందనాలండి. నా ఈ Sujatha sumalu channel మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయగలరని మనవి. ప్రకృతి నుండి, పశుపక్షాదుల నుండి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంటుంది. అదే మన విజయ సూత్రాలకు దారితీస్తుంది. డేగ చెట్టు మీద కానీ కొండ మీద కానీ కూర్చున్నప్పుడు మీరు గమనించారా? దాని శరీరం కదలకుండా ఉంటుంది. కానీ తల మాత్రం అటూ ఇటూ తిప్పుతూ తన ఆహారాన్ని గుర్తించడానికి ప్రయత్నిస్తుంది. ఆకాశంలో ఎగురుతున్నప్పుడు కూడా డేగ తన దృష్టంతా తన ఆహారాన్ని గుర్తించడం మీదే కేంద్రీకరిస్తుంది. ఎల్లప్పుడూ లక్ష్యం మీదే దృష్టిని కేంద్రీకరిస్తే విజయం తప్పక సాధించవచ్చనే విజయ సూత్రాన్ని మనం డేగ నుండి నేర్చుకోవచ్చు. డేగ దేనికి భయపడదు. పెద్ద ప్రాణిని తన కాళ్ళతో తన్నుకుని ఎగరడానికి అవసరమైన శక్తిని పొందడానికి మరింత ఎక్కువ దూరం నుండి, మరింత ఎక్కువ ఎత్తు నుండి ఎగురుతూ ఆ ప్రాణి మీదకు దాడి చేస్తుంది. అందుకే తనకంటే కొన్ని రెట్లు ఎక్కువ బరువు ఉండే జీవిని కూడా డేగ తన కాళ్ళతో తన్నుకెళ్తుంది. బలమైన గాలులు వీచినప్పుడు డేగ తప్ప మిగిలిన పక్షులన్నీ భయపడి పారిపోయి చెట్ల చాటున, పొదల చాటున దాక్కుంటాయి. కానీ డేగ మాత్రం తన రెక్కలు పూర్తిగా విప్పి బలంగా వీస్తున్న గాలిని ఆధారంగా చేసుకొని మరింత ఎక్కువ ఎత్తుకు ఎగురుతుంది. సమస్యలు, కష్టాలు, అవరోధాలు ఎదురైనప్పుడు కొందరు భయపడి లక్ష్య సాధన నుండి పారిపోతారు. కానీ మరికొందరు సమస్యలను, కష్టాలను, అవరోధాలను అవకాశాలుగా మార్చుకుంటారు. నిర్భయంగా ముందుకు సాగుతారు. తద్వారా చిరస్మరణీయమైన విజయాలు సాధిస్తారు. ఇలాంటి వారు ఉన్నత స్థానానికి చేరి చరిత్రలో మార్గదర్శకులుగా నిలుస్తారు. అత్యంత ఎక్కువ కాలం అంటే సుమారు 70 సంవత్సరాలు జీవించే పక్షి డేగ. కానీ 40 సంవత్సరాలు దాటేసరికి దాని ముక్కు పదును పోయి బండగా తయారవుతుంది. దృఢమైన కాలిగోళ్ళు పటుత్వాన్ని కోల్పోతాయి. అందువల్ల డేగ వేటాడలేదు, ఆహారాన్ని తినలేదు. అప్పుడు దానికి రెండు మార్గాలుంటాయి. వేటాడలేక, ఆహారాన్ని సంపాదించలేక, తినలేక చనిపోవడం, తన శక్తి సామర్థ్యాలను మరింత మెరుగుపరుచుకోవడం. డేగ రెండవ మార్గాన్ని ఎంచుకుని ఏదైనా కొండ శిఖరంపైకి వెళ్ళి తన ముక్కుతో కొండని అదే పనిగా కొట్టుకుంటుంది. అలా ముక్కు ఊడిపోయే వరకు కొట్టుకుంటూనే ఉంటుంది. కొత్త ముక్కు పెరిగే వరకు ఓపికగా వేచి ఉంటుంది. కొత్త ముక్కు పెరిగాక ఆ ముక్కుతో తన కాళ్ళ గోళ్ళని పీకేస్తుంది. కొంతకాలానికి కొత్త గోళ్ళు పెరుగుతాయి. కొత్త గోళ్ళు పెరిగాక తన రెక్కలకున్న ముసలి ఈకలన్నిటినీ పీకేస్తుంది. కొన్నాళ్లకు కొత్త ఈకలు వస్తాయి. ఈ ప్రక్రియ మొత్తం పూర్తి కావడానికి 5 నెలలు, సుమారుగా 150 రోజులు పడుతుంది.
అలా తనను తాను మార్చుకొని డేగ మరో 30 సంవత్సరాలు హాయిగా బ్రతుకుతుంది. వ్యక్తిగత జీవితాలలో, వృత్తి మరియు వ్యాపారాలలో మార్పులు రావడం అనేది సహజం. ఆహారపు అలవాట్ల వలన కానీ, శారీరక శ్రమ లేకపోవడం వలన కానీ ఒక వ్యక్తి ఉండవలసిన దానికంటే రెట్టింపు బరువు పెరిగి తన పనులు తాను చేసుకోలేకపోతున్నాడు. ఆ వ్యక్తి డైట్ కంట్రోల్ చేస్తూ కష్టపడి వ్యాయామం చేసి బరువు తగ్గితేనే సంతోషకరమైన, సౌకర్యవంతమైన జీవితం జీవించగలడు. బాహ్య మార్పులకు, అంతర్గత మార్పులకు అనుగుణంగా మనల్ని మనం మార్చుకొని ముందుకు సాగితేనే మనం విజయం సాధించగలుగుతాం అనే విజయ సూత్రాన్ని మనం డేగ నుండి నేర్చుకోవచ్చు. అలాగే కష్టం అనిపించినా మార్పు కోసం చేసే ప్రయత్నాన్ని మధ్యలోనే ఆపేయకుండా చివరి వరకు ప్రయత్నిస్తే విజయం సాధించవచ్చనే విజయ సూత్రాన్ని కూడా మనం డేగ నుండి నేర్చుకోవచ్చు. నిజమే కదా? మనందరము డేగను చూసి నేర్చుకొని ఆచరిద్దాం. సర్వే జన సుఖినో భవంతు.